సాధారణంగా మూడేళ్ల చిన్నపిల్లలంటే అప్పుడప్పుడే మాటలు నేర్చుకుంటారు. వాళ్ళకి అంతగా గుర్తుపెట్టుకునే మెమొరీ పవర్ ఉండదు. కానీ హైదరాబాద్కు చెందిన మూడేళ్ల మోక్ష అయాన్ జ్ఞాపక శక్తితో అందరి మన్ననలు పొందుతున్నాడు. నూట ముప్పై ఐదు రామాయణ ప్రశ్నలకు చకచకా సమాధానం చెప్పగలడు. అరవై ఏడు ప్రశ్నలకు వేగంగా సమాధానమిచ్చి International Book of Records, Noble World రికార్డ్స్లో తన పేరును నిలుపుకున్నాడు. అంతేకాదండోయ్, పదిన్నర సెకండ్లోనే మోంటెస్సోరి స్లైడ్ పజిల్ను పరిష్కరించి నోబెల్ వరల్డ్ రికార్డ్స్లోనూ స్థానం సంపాదించాడు. పలు రకాల జంతువులు, పక్షుల పేర్లను గుర్తుపెట్టుకోవడమే కాదు, వాటిని అనుకరిస్తూ అలాంటి శబ్దాలు సైతం చేయగలడు ఈ బుడ్డోడు.
సహజంగా చిన్నపిల్లలు ఐదేళ్ల వయసు వరకు పాఠశాలకు వెళ్లాలంటేనే మారం చేస్తుంటారు. కానీ ఈ మూడేళ్ల చిన్నారి మాత్రం పాఠశాలకు వెళ్తూ ప్రపంచ రికార్డులు సాధిస్తూ అందరిచే ఔరా అనిపించుకుంటున్నాడు. హైదరాబాదుకు చెందిన మోక్ష అయాన్ తల్లిదండ్రులిద్దరూ ఉద్యోగాలు చేస్తుంటారు. చిన్నప్పటి నుంచే చురుగ్గా ఉండే మోక్ష ఏదైనా చెబితే ఇట్టే గుర్తుపెట్టుకుంటాడు. అతని ప్రతిభను గుర్తించిన తల్లి Ramayanam, puzzle solving, map puzzle వంటివి నేర్పించింది. అలా కసరత్తు చేసి భారత మ్యాప్ను కేవలం నిమిషం యాభై ఐదు సెకండ్లలోనే అమర్చి నోబెల్ వరల్డ్ రికార్డును అందుకున్నాడు. అలాగే మాంటెసోరీ స్లైడ్ పజిల్ను కేవలం పది నిమిషాల్లోనే పరిష్కరించి ఏడు ప్రతిష్టాత్మక ప్రపంచ రికార్డులను కైవసం చేసుకున్నాడు. మోక్షలో ఇతర పిల్లల కంటే భిన్నమైన నైపుణ్యాలు ఉన్నట్లు బాల్యంలోనే గుర్తించామని వారి తల్లిదండ్రులు చెబుతున్నారు. ఇరవై మూడు నెలల వయసులోనే జంతువుల పేర్లు చెప్పడం, ఒకసారి వినగానే చాలా సులువుగా గుర్తుపెట్టుకోవడం చూసి తాము మొదట ఆశ్చర్యపోయామంటున్నారు.
రామాయణం ఎవరు రాశారు?
వాల్మీకి,
రామ్ వాళ్ళ డైనాసిటీ ఏంటి?
రఘువంశం, అయోధ్య,
రాముడు వాళ్ళ ఊరేది? అయోధ్యకి రాజెవరు?
దశరథుడు.
దశరథుడికి ఎంతమంది వైఫ్స్ ఉన్నారు?
త్రీ, కౌసల్య, సుమిత్ర, కైకేయి.
వాళ్ళ పేర్లు ఏంటి? ఇప్పటి వరకు ఫోర్ వరల్డ్ రికార్డ్స్ వచ్చాయండి. World wide book of records, international book of records, Noble world record, ఇంకా ఇండియా బుక్ ఆఫ్ రికార్డ్స్ నుంచి వచ్చింది. ఫస్ట్ అంటే చిన్నప్పటి నుంచి చాలా గ్రాస్పింగ్ పవర్ ఎక్కువ అనమాట. ఏదైనా చూసినా వెంటనే దాన్ని రికగ్నైజ్ చేసేసుకొని ఇంకా స్కాన్ చేసినట్టు అయిపోతుంది ఆయనకి. సో ట్వంటీ త్రీ మంత్స్ ఏజ్లో చాలా ఒక త్రీ ఫోర్ హండ్రెడ్ ఆబ్జెక్ట్స్ అన్ని రికగ్నైజ్ చేసేవాడు. సో అది మేము జస్ట్ ట్రై చేద్దాము అన్నట్టు వీడియోస్ అప్లోడ్ చేసాము. ఇండియా బుక్ ఆఫ్ రికార్డ్స్ నుంచి దానికి రికగ్నైజేషన్ వచ్చేసింది.
So next
బాబుకి చిన్నప్పటి నుంచే చాలా ఇంట్రెస్ట్ అనమాట వీటన్నిటిపైన, పజిల్ సాల్వింగ్ కానీ, స్టోరీస్ కానీ, ఏవైనా స్టోరీస్ నరేట్ చేయడం అన్ని. మేము ప్రతి ఒక్క ఫెస్టివల్కి ఆ ఫెస్టివల్ ఇంపార్టెన్స్ అవి చెప్పుకుంటూ వస్తాము. డేస్కి కూడా అన్ని ప్రతి డే ఆ డే ఇంపార్టెన్స్ దానికి చెప్పుకుంటూ వస్తాము. సో ఆయనకు ఒకసారి చెప్తే గుర్తుండిపోతుంది అనమాట. దానికి రిలేటెడ్ టాపిక్ ఏదైనా నెక్స్ట్ టైం ఎప్పుడైనా ఏదైనా జరుగుతున్నా కూడా ఆయన దాన్ని వెంటనే దాన్ని రిలేట్ చేసేసుకుంటాడు. Like really God's gift అనమాట మాకు.
so.
లైక్ ఎంత చిన్న ఏజ్లో ఇవన్నీ గ్రాస్ప్ చేసుకోవడం అన్నది మాకు ఎన్ని బ్లెస్సింగ్స్ వస్తున్నాయంటే ఈయన వల్ల మొత్తం మా ఫ్యామిలీని మొత్తం బ్లెస్ చేస్తున్నారు అందరూ.
ప్రతి ఒక్కరిలో ఒక టాలెంట్ ఉంటుంది. దాన్ని సరియైన సమయంలో గుర్తిస్తే అద్భుతాలు సృష్టించగలరనడానికి మోక్ష అయానే చక్కటి నిదర్శనం.